Tuni Kankipati వారి గరువులో జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు మహిళలకు, చిన్నారులకు ముగ్గుల పోటీలను నిర్వహించారు.
Tuni పట్టణం ఏడో వార్డు కంకిపాడు వారి గరువులో ముగ్గుల పోటీలు ఉత్సాహంగా సాగాయి. వాడపల్లి రాము, జనసేన శివ ఆధ్వర్యంలో జరిగిన ఈ పోటీలలో చిన్నారులు పోటాపోటీగా రంగవల్లులను తీర్చిదిద్ది అందరినీ ఆకట్టుకున్నారు. విజేతలను నిర్ణయించి బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ తుని నియోజకవర్గ ఇన్ఛార్జ్ చోడిశెట్టి గణేష్, వాడపల్లి రాము, జనసేన శివ మాట్లాడుతూ పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా బాణాసంచా కాల్చి ఆనందం వ్యక్తం చేశారు. దంతులూరి శ్రీనివాసరాజు, జనసేన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి వంగలపూడి నాగేంద్ర, కోడూరి సురేష్, దండెం నాగు, దుర్గా ప్రసాద్, కాట్రెడ్డి శ్రీను, మామిడిపల్లి లక్ష్మణ్, నానాజీ, ఎండుగబిల్లి శ్రీను, గుండా రమణ, నల్లమాటి రాము, శ్యామ్ కృష్ణ, దుర్గా తదితరులు పాల్గొన్నారు.
మా జన జనసేన పార్టీ మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలకు అనుగుణంగా ఈరోజు ఇక్కడ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏడో వార్డులో రంగవల్లి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనిలో ప్రధానంగా పార్టీ ఏదైతే ఆదేశించిందో ఈవేళ నరకాసురుడు పీడ విరగదైన సందర్భంగా పొద్దున్నే ఉదయం రంగవల్లి కార్యక్రమం, సాయంత్రం బాణసాంచ కాల్చమని చెప్పారు. దానికి అనుగుణంగానే ఇవాళ ఏడో వార్డులో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మన కూటమి నాయకులు దంతులూరు శ్రీనివాసవర్మ గారికి, అలాగే దండం నాగ్ గారికి, నా తోటి జన సైనికులైన కార్యకర్తలకు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాలు పార్టీ ఏది ఆదేశించినా శిరసావంకంతా మేము చేస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన వాడపల్లి రాము గారికి, తదుపరి వాళ్ళ ముద్ర మిత్ర బృందానికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం.
పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు మన కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఈరోజు పార్టీ ఆదేశాల మేరకు పార్టీ ఆదేశాల మేరకు మరి రంగవల్లి కార్యక్రమం చేయమని పార్టీ ఆదేశించింది. దాని సందర్భంగా సుపరిపాలన మొదలై ఏడాది అయింది, పీడ విరగడై ఏడాది అయింది. ఆ ఉద్దేశం మేరకు మా అధిష్టానం ఉద్దేశించిన ప్రకారంగా ఇవాళ ఏడో వార్డు ఈ వీర మహిళలతో కార్యక్రమం చేయడం చాలా ఆనందంగా ఉంది. భవిష్యత్తులో కూడా ఈసారి ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందిస్తూ ఈ కూటమి ప్రభుత్వం విజయవంతంగా నడుస్తుందని సెలవు తీసుకుంటున్నాం.
కూటమి ప్రభుత్వం ఏర్పడి ఈ రోజుకి కరెక్ట్గా సంవత్సరం అవుతుందండి. అయితే మనకున్న పీడ ఇరుగు ఇరిగిపోయి ఇరుగుడయ్యి ఇది కూడా సంవత్సరం అవుతుంది. మన అదృష్టం ఏంటంటే కూటమి ప్రభుత్వంలో అన్ని సంక్షేమ సంక్షేమ పథకాలు అందుతున్నాయి. అయినప్పటికీ కూడా ఈరోజు వెన్నుపోటు అనే పథకం కింద వాళ్ళు రోడ్ల మీద తిరిగారు. వెన్నుపోటు ఎవరు పొడిచారు? ప్రజలే వాళ్ళకి వెన్నుపోటు పొడిచారు. ఎందుకంటే వాళ్ళు ఏం చేయలేదు కాబట్టి. అలాంటి కూటమి ప్రభుత్వంలో మనకు అన్ని పథకాలు ప్రజలు ప్రజలందరికీ అందుతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు రంగవల్లి కార్యక్రమం, బాణసంచ కార్యక్రమం చేయమని మా పార్టీ అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఆదేశించారు. దాని మేరకు వాడపల్లి రోమ ఆధ్వర్యంలో ఏడో వార్డులో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం హాజరైనటువంటి కూటమి అందరికీ నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.